పొద్దున్న లేస్తే మనం ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్ తింటూ ఉంటాం కదా. కానీ ఎప్పుడు తినే పుట్నాల పప్పు చట్నీ, పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఈరోజు వెరైటీగా ఒక చట్నీ చేసుకుందాం. అదేంటి అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇది పిల్లలు, పెద్దలు ఎవరైనా తినొచ్చు. అయితే ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ, ఏ సౌత్ ఇండియన్ టిఫిన్స్లో అయినా కమ్మగా ఉంటుంది. మరి దీని తయారీ విధానం కూడా జస్ట్ 5 to 10 minutes మగ్గితే చాలు. ఏది మన టమాటాలు, ఉల్లిపాయలు మగ్గితే చాలు. ఫ్రెండ్స్, ఫస్ట్ నేను ఉల్లిపాయ ముక్కల్ని అలాగే టమాటా ముక్కల్ని ఇలాగా పెద్ద పెద్దగా తరుక్కోవాలన్నమాట. అంటే కొంచెం పెద్ద ముక్కలుగా తరుక్కుంటే మనకి ఉడకడానికి అలాగే రుబ్బుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత పెనంలో ఆయిల్ వేసి ఎండుమిరపకాయల్ని ఇలా వేయించుకోవాలి. నాకైతే 2 ఎండుమిరపకాయలు కొంచెం మాడాయి. మీరైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఈ ఎండుమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎండుమిరపకాయల్ని ముందే మనం వేయించుకోవాలి, ఎందుకనంటే ఇవి తొందరగా మాడిపోతాయి కాబట్టి. ఆ తర్వాత అదే నూనెలో తరిగి పెట్టుకున్న టమాటాలను అలాగే ఉల్లిపాయలను కూడా వేసేసి బాగా మగ్గించుకోవాలి. కొంచెం ఉప్పు వేసి మగ్గించుకుంటే మంచిది, అప్పుడు తొందరగా ఉడుకుతుంది. సో టమాటాలు అలాగే ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా ఒక గరిటెడు పుట్నాల పప్పు కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఎక్కువ మగ్గక్కర్లేదండి, కొంచెం మగ్గించుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకున్నాను. అంటే ఒక 5 to 7 minutes పడుతుంది. మెత్తగా ఉడికిన తర్వాత ఇలా అవుతుందంట. బాగా ఉడికిన తర్వాత దీన్ని చల్లార్చుకున్న తర్వాత గ్రైండర్లో వేసి మిక్సీ చేసేసుకోవడమే. అయితే ఇక్కడ ఎండుమిరపకాయలు మీకు మీరు స్పైసీకి తగ్గట్టుగా వేసుకుంటే చక్కగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇడ్లీ, దోశ దేనిలో అయినా సరే ఈ చట్నీ చాలా బాగుంటుంది. టమాటాలు, ఉల్లిపాయలు ఉడకడం ఎంతసేపు, దాన్ని గ్రైండ్ చేసి చట్నీలో తినడం ఎంతసేపు. మీకు కావాలనుకుంటే పైన తిరగమూత కూడా వేసుకోవచ్చు. ఆవాలు అలాగే ఆవాలు, జీలకర్రతో ఎండుమిరపకాయలు, కొంచెం మెంతులు కూడా వేసుకుని పైన తిరగమూత కూడా వేసుకోవచ్చు. బట్ ఇలాగ సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి ఈ పద్ధతి చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.